Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం, మీ హృదయమును కలవరపడనీయకుడి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఒకటవ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మీకున్న పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి, అనారోగ్యాన్ని బట్టి, ఆర్థిక సమస్యను బట్టి, కుటుంబ సమస్యను బట్టి ఏదైనా కావచ్చు, మీ హృదయంలో కలవరం ఉన్నట్లయితే ఈ వాగ్దానము మీకోసమే. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుడి. దేవుని యందు విశ్వాసమున్నట్లయితే ప్రభు చేస్తారు అని మన చింత యావత్తు ఆయనపై వేసి మనం నెమ్మదిగా, సమాధానంగా, నిశ్చింతంగా ఉంటాము. మన దేవుడు సమాధానమును, సంతోషమును ఇచ్చే దేవుడు. ఈ వాగ్దానం వింటున్న మీరు కలవరపడకుండా ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మీ జీవితంలో సమాధానము, నెమ్మది పొందుకుంటారు. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ మాటలు వింటున్నారో వారి జీవితాలలో సమాధానము, నెమ్మది, సంతోషము అనుగ్రహించి మీ యందు విశ్వాసం ఉంచే కృపను దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.